తమ్ముడు ఎలా ఉన్నావు?
అన్న రండన్నా. బాగున్నా.
ఎలా ఉన్నా పెళ్లి ఏర్పాట్లు?
బాగా జరుగుతున్నాయన్నా.
ఏ ప్రాబ్లం లేదు కదా?
లేదన్నా.
ఓకే
ఇరగదీసావా, నీ దెబ్బకి ఆ రామదాసు బెదిరిపోయాడు.
తమ్ముడు, ఎప్పుడైతే నువ్వు రామదాసుని కొట్టావో నైట్కు నైట్ పెద్ద స్టార్ అయిపోయావు తమ్ముడు బెజవాడలో. రాత్రి నా దగ్గరకు వచ్చి, ఏవండి లారా గారిని నన్ను కలుపుతారా, ఒక ఫైనాన్స్ మ్యాటర్ ఉంది, అది సెటిల్ చేసుకోవాలన్నాడు. నువ్వు ఎస్ అంటే ఆ సెటిల్మెంట్కి నిన్ను వాడిని కలుపుతా, నీకేమన్నా ప్రాబ్లం ఉంటే లాయర్ గారు నేను చూసుకుంటాం.
సెటిల్మెంట్ అంటే ఏంటన్నా?
ఏముంది, ఎవడికి నచ్చే న్యాయం వాడు చేసుకోవడం.
అలా కాదయ్యా తమ్ముడు, మాస్ అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు నీ ఫ్రెండ్ ఉన్నాడు, నువ్వేం చేశావు? నా పెళ్లి చేయాలి, నేను రామదాస్ గారి కూతురు లవ్ చేశానంటే ఏం చేశావు? రామదాస్ గాడు నిన్ను ఎట్టా బెదిరించినా, నిన్ను జైల్లో పెట్టినా ఏం చేశావు? రామదాస్ గాడి బొక్కలు తీసి ఆడి కూతురు తీసుకొచ్చి వీడికిచ్చి పెళ్లి చేశావు. దాన్ని ఏమంటారు? సెటిల్మెంట్. అంటే నీ ఫ్రెండ్ లైఫ్ని సెటిల్ చేస్తున్నావు. నీకు తెలుసా సెటిల్మెంట్కి ఎంత వాల్యూ ఉందో? ఒక మంత్రి ఏమైనా ప్రాబ్లం వస్తే లీగల్గా వెళ్ళడు, ఏమయ్యా లారాకి చెప్పి సెటిల్ చేయవయ్యా నా విషయం అంటాడు. డిఎస్పీ గారికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఏమయ్యా లాయర్ గారు కొంచెం లారాకి చెప్పి ఆ కొంచెం సెటిల్ చేయమంటాడు. అంత డిమాండ్ ఉందయ్యా. ఇప్పుడు బజార్కో పోలీస్ స్టేషన్ ఉన్నట్టుగా బజార్కి నీలాంటి వాడు ఒకడు సెటిల్మెంట్కి ఉండబట్టే దేశం కళకళకళలాడుతుంది. ఇదిగో ఒకడు ఉన్నాడు కదా, సెటిల్మెంట్ చేయండి అని అడిగాడు. వాడిని పిలు, వాడి విషయం నువ్వు సెటిల్ చేసావనుకో వాడి గుంపు కూడా మనతో జాయిన్ అయిపోతుంది, మనం పెద్దవాళ్ళం అయిపోతాం, నువ్వు సిటీలో టాప్ డాన్ అయిపోతావు. లో విజయవాడ మొత్తానికి నువ్వు అన్నట్టు. నువ్వు ఎస్సంటే మనం కలిసి పైకి ఎదుగుదాం లారా. Are you okay? Are you okay?
Okay.
Yes, okay. Vijayawada మనకే.
ఒక్కో అనుభవం ఒక్కో ఎమోషన్ ఇస్తుంది. వాటిలో ఆవేశం కూడా ఒకటి. ఆవేశం గతాన్ని చూస్తుంది, ఆలోచన భవిష్యత్తును చూస్తుంది. ఆలోచనకు రావాలంటే ఆవేశాన్ని దాటి రావాలి. కానీ లారా తనలోని ఆవేశాన్ని మాత్రమే చూస్తున్నాడు.
నేను సిమెంటు ఐరన్ డీలర్నండి. ఆరు నెలల క్రితం సాంబా అనే డీలర్కి ఆరు లక్షల మెటీరియల్ పంపించా. వర్క్ మొత్తం పూర్తయిపోయింది. అయినా నా డబ్బులు ఇవ్వడం లేదు. అడుగుతుంటే బెదిరిస్తున్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా లంచం తీసుకొని నన్ను బెదిరిస్తున్నారు.
ఏంట్రా? పో పో.
ఏదో ఒకటి మీరే న్యాయం చేయండి
పద పద పదరా ఉరుముల సడిలా ముసిరిన నిశిపై విసిరై నిప్పువలా. పద పద పదరా ఎగిసిన అలలా ఎవరెదురైనా ఉరికై ఉప్పెనలా.
అడుగు.
అన్న. డబ్బులు అన్నా.
డబ్బులు కావాలంటే కోర్టుకెళ్ళు లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళు, నా దగ్గర లేవు.
కోర్టులు పోలీసులు నేనే అనుకుని వచ్చాడు. నేను చెప్తున్నాను, డబ్బులు ఇచ్చాయి. నువ్వు అలా చూస్తే నాకేం భయం ఏదో. డబ్బులేవో.
పిల్ల నా కొడక. నలుగురిని అంటేసుకొని తిరిగే ప్రతోడు రౌడీయే.
డబ్బులు ఇచ్చాయి.
పద పద పదరా ఉరుముల సడిలా ముసిరిన నిశిపై విసిరై నిప్పువలా. పద పద పదరా ఎగిసిన అలలా ఎవరెదురైనా ఉరికై ఉప్పెనలా. నింగినైన ఎదిరించే పంతం ఎన్ని చెప్పు వినదంతే, మానరాళ్ళు ప్రవహించే వేగం హద్దులేవి కనదంతే. హే తప్పే నన్ను దాటి గెలవాలంటే, హే ముప్పే పోరు కోరి నిలిచావంటే, నే చెప్పే మాట కాస్త వినలేనంటే నీ అంతం మొదలయ్యిందంతే. పద పద పదరా ఉరుముల సడిలా ముసిరిన నిశిపై విసిరై నిప్పువలా.
నమస్తేనా?
నమస్తే.
నమస్తే.
నమస్తే. నమస్కారం అయ్యా. ఇది నా కూతురు. పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశాం.
పోరా ముసలోడా.
ఏరా రే, సైలెంట్ గా ఉండి జాబ్ కొట్టేసావురా.
అరే అరే అరే, ఇటారా ఇటారా నాకు కొడక, మంచి జాబ్ కొట్టేసావు కదరా. అరే టచ్ చేయరా, నువ్వు టచ్ చేయి. వాడిని వదిలేస్తుంటే రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు రా.
రెండు రోజులే టైం.
ఎందుకు నాన్న ఈ గొడవలు? మీ నాన్న చెప్పినట్టు జాబ్ చేయరా?
తమ్ముడు మనాడు పేరు రాధాకృష్ణ, పడమటి లాక్కలో ఉంటాడు. టింబర్ డిపో ఉంది. ఆర్థిక ఇబ్బందులు. ఉమామహేశ్వరరావు అనేవాడి దగ్గర దాన్ని ఐదు లక్షలకి తాకట్టు పెట్టాడు. ఇప్పుడు అప్పు తీర్చడానికి వెళ్ళాడు, ఐదు లక్షలు ఇవ్వబోయాడు. ఐదు పక్క సున్నా పెట్టి దాన్ని యాభై లక్షలు చేసి నువ్వు ఇప్పుడు యాభై లక్షలు ఇస్తే తప్ప నీకు డిపో ఇవ్వనంటున్నాడు.
కత్తుల చెరలా చుట్టూరా కంచెలు
నిజాయితీ.
వాటిని దాటే తెగువుందే మాలోనా. రెప్పల పొడిలో ఏ ఊలో దాగిన స్వప్నాన్నైనా తప్పక నిజమై కలిసేలా కసిగా కదిలే అడుగే మాదేలేరా.
ఐదు లక్షల కోసం నువ్వు ఈ టింబర్ డిపో లాక్కోవడంలో తప్పు లేనప్పుడు అవే ఐదు లక్షల కోసం నేను నీ ఊపిరి లాక్కోవడంలో తప్పు లేదు.
మావాడి సినిమా వంద రోజులు ఆడుతుంది. పందెం కాసేవాడు ఎవడో కాయొచ్చు.
రవి, నేనే బండి ఎక్కను.
లారా పూర్ణ నువ్వు ఎక్కించుకోరా.
తమ్ముడు, మానాడు పేరు బ్రహ్మం, వైశ్యుల కుర్రాడు, మాచవరంలో ఉంటాడు. అక్కడ తనకు స్థలం ఉంది. ఆ పక్కనే కార్పొరేటర్ బాలరాజు అపార్ట్మెంట్ కడుతున్నాడు. ఈ కుర్రాడు స్థలం అడిగాడు, తక్కువ రేటుకి అడిగాడు. వేరే వాళ్ళు రేటు ఎక్కువ ఇస్తారన్నారు. వేరే వాడికి అమ్మనివ్వడు, వాడు డబ్బులు ఎక్కువ ఇవ్వడు. అయిపోయాడు నా కొడుకు బాలరాజు గాడు.
అన్నా, వాడు నువ్వున్నావని తప్పు చేస్తున్నాడా లేదా నీ కోసం తప్పు చేస్తున్నాడా నాకు తెలీదు, కానీ వాడు చేస్తుంది తప్పు తప్పు తప్పు. నాకు న్యాయమే కావాలి.
నేను తప్పు చేస్తే నేను జనం మధ్యకు వెళ్ళి ఓట్లు అడగాలి కదా. నాకు న్యాయమే కావాలి తమ్ముడు. ఇప్పుడు వీడు నిజం మత్తులో ఉన్నాడు. వీడిని ముట్టుకుంటే మనకే ప్రమాదం. కొన్నాళ్ళు వదిలేద్దాం.
ఒరే మామ, మనం గొడవ పడేది న్యాయం కోసమే కావచ్చు, కానీ ప్రతి దానికి ఒక లిమిట్ అనేది ఉంటుందిరా. మన స్థాయిని మించి గొడవ పడకూడదు మామ, అది మనకే ప్రమాదం.
న్యాయానికి స్థాయి భేదాలు ఏంటి మామ, ధైర్యం ఉండాలి. కానీ
నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా?
మా వాణ్ణి నువ్వే కాపాడాలి తండ్రి. రండి సార్, ఏం కావాలి?
కేజీ ఎంతమ్మా?
తీసుకోండి సార్, ఎన్ని కావాలి?
మొత్తం కావాలి, మొత్తం కావాలి.
కొన్ని నమ్మి కొన్ని నమ్మకపోతే దాన్ని వ్యాపారం అనరు.
కొత్త కదరా, నేర్చుకుంటుందిలే.
నేర్చుకోకపోతే మనం నేర్పిద్దాంరా.
ఫీజు కూడా అక్కర్లేదు.
ఫీజు మేమే ఇస్తాం.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఇప్పుడు గారు మంతో తిరిగాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రోజే, కానీ నీకోసం ఆరు నెలలు ఆరు ఆరు నెలలు తిరుగుతానే ఉన్నా. ఏయ్, నాకేం తక్కువ? ఇదిగో డబ్బుంది, ఆరు అడుగుల హైట్ ఉంది, ఇంకేం కావాలా నీకు? ఇదిగో ఈ క్యాష్ అంతా నీకే, ఈ బ్లాంక్ చెక్, నీకు ఎంత కావాలో అంత రాసుకో. నీ ఇంకొక పది నిమిషాలు టైం ఇస్తున్నాను, పదే పది నిమిషాలు. ఒప్పుకోకపోతే ఎత్తుకెళ్తా.
ఏయ్, ఎవడ్రా మా వాడిని కొడుతుంది?
ఏయ్, ఏసీపీ రాజేంద్ర.
అయితే
ఏయ్, గట్టిగా మాట్లాడితే గుడ్డలు తీసుకొచ్చబెడతా.
రమ్య
సార్, నువ్వు రామ్మా, నువ్వు రా, సార్ చూసుకుంటారు.
ఇక్కడ బాబాయ్ అంటే ఎవడు?
ముందుకురా.
రా. ఈ డబ్బు మీ వాడిచ్చింది. హలో నువ్వు రామ్మా.
సార్ సార్ తప్పు తప్పు అయిపోయింది sir, sir please sir, please sir, sir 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 తప్పు తప్పు తప్పు.
Pavan Kumar alias Lara, అవునా? వెళ్ళి అక్కడ కూర్చో.
నమస్తేనా.
నమస్తే తమ్ముడు. దా తమ్ముడు, ఇది చాలా మామూలు. కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలానే పిలుస్తారు, వార్నింగ్ ఇస్తారు, మనం విని వెళ్ళిపోతాం.
సైరన్ రమేష్, అవునా? అటెలు.
నమస్తే సైరన్. సైరన్ అని సిటీలో పెద్ద రౌడీ షీటర్. ఈ సిటీలో ఎక్కడ ఏం జరిగినా సరే పంచాయతీకి మనోడి దగ్గర రావాల్సిందే, మనోడు సెటిల్ చేయాల్సిందే.
అల్లా యేసు ఓం నమ శివాయ. వీరదాసు రాసుకో.
అందరూ ఇక్కడే ఉన్నారు, నాకు తెలుసు మీరు వస్తారని. నమస్తే సార్. సార్, మీరు మీటింగులు పెట్టాల్సిన పనే లేదు. ఏసీపీ గారి సిన్సియారిటీ మొత్తం తెలిసిపోయింది. ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కొని వస్తున్నాను. తీసుకోండి సార్.
ఏంటయ్యా, ఏ రౌడీ అయినా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటారు, నువ్వేంటి ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నావు?
సార్, నేను మొదట్లో అలాగే అనుకున్నా. పోలీసులు మనోళ్ళైతే కేసులు తీసేస్తారు, కానీ కక్షలు ఇక్కడ దాకా చాగుతాయి. రాసుంటే బతుకుతాం, లేకపోతే పోతాం. అందుకే ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కున్నాను సార్.
మణికంఠ అవునా? లోపలికి వెళ్ళండి.
నమస్తే అన్నా. నిన్ను కూడా పిలిచారా?
కూర్చోండి.
నమస్తే అన్న. మణి అని ఓల్డ్ రౌడీ షీటర్, ఒకప్పుడు పెద్ద ముదురు, ఇప్పుడు సాధువులా మారిపోయాడు.